Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు లంచ్లోకి నేను cabbage curry అండ్ రైస్ చేస్తున్నానండి. నా స్టైల్లో cabbage curry ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం cabbage ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం శనగబ్యాళ్ళని హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి. మనము ఇక్కడ అనేది స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దానిలోనికి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని యాజ్ యూజువల్గా మనము జీలకర్ర ఆవాలను యాడ్ చేయాలండి. ఈ cabbage ను మనము వీక్లో ఒకసారైనా తినడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే దీనిలో ఫైబర్ కంటెంట్ యాజ్ యూజువల్గా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఏమంటే నేను cabbage శనగబ్యాళ్ళను కుక్కర్లో ఉడకబెట్టుకొని వడపోసుకున్నాను చూడండి. నెక్స్ట్ మనం ఇక్కడ దానికి కావలసినటువంటి మసాలాలను సిద్ధంగా పెట్టుకోవాలి. అవి ఏమిటంటే గరం మసాలా, కారం పొడి, ధనియా పౌడరు, వీటినన్నింటిని సిద్ధంగా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను జీలకర్ర ఆవాలను కూడా పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను ఆనియన్, టమోటా, కరివేపాకును కూడా సిద్ధంగా ఉంచుకున్నాను. నెక్స్ట్ ఈ విధంగా ఆయిల్ కాగిన తర్వాత మనం దానిలోనికి జీలకర్ర ఆవాలను యాడ్ చేయాలి. నెక్స్ట్ ఏమంటే ఆనియన్, నెక్స్ట్ కరివేపాకును కూడా యాడ్ చేయాలండి. మరి మీ ఇంట్లో లంచ్ స్పెషల్స్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నేను ఎవరి గురించి ఆలోచించనండి, నా వర్క్ ఏందో నేను చేసుకుంటూ వెళ్తాను. ఎందుకంటే దీనికి కారణము ఎవరైనా మనల్ని ఒక మాట పటుక్కున మాట్లాడితే నేను దాని గురించి చాలా బాధపడతాను. కాబట్టి నేను ఒంటరిగానే ఉండటానికి ఇష్టపడతాను. నేను ఎవరినైనా కలిసినప్పటికి కూడా వాళ్ళు బాగున్నావా అంటే బాగున్నాను అంటాను. అంతేకాని అనవసరపు మాటలు, అనవసరంగా వాళ్ళ గురించి వీళ్ళ గురించి చాడీలు చెప్పేది అటువంటివి నేను ఎప్పుడూ చేయను. కాబట్టి నేను ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతాను. నేను చెప్పేది నిజమా కాదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను ఫ్రెండ్స్. వాషింగ్ మిషన్ కంప్లీట్ అవ్వడానికి ఇంకా ఫోర్ మినిట్స్ టైం ఉన్నదండి. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్స్ అనేవి వేగిన తర్వాత మనము దీనిలోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కానీ నేను బై మిస్టేక్ టమోటాలు వేసాను. టమోటాలు వేసిన తర్వాత అయినా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్నటువంటి పచ్చివాసన మొత్తం పోయేంత వరకు మనం వేయించుకోవాలి ఫ్రెండ్స్. చాలామందిని నేను అబ్జర్వ్ చేశానండి. మన దగ్గరేమో బాగా మాట్లాడతారు, మన నుంచి పక్కనకి వెళ్ళిన తర్వాత మన గురించి చెడుగా మాట్లాడతారండి. ఆమె అట్లా ఈమె ఇట్లా అని మన గురించి చెడుగా మాట్లాడతారు. అందుకే నేను ఎవరిని నమ్మనండి. నా వర్క్ ఏదో నేను చేసుకుంటూ వెళ్తాను, ఇతరుల గురించి పట్టించుకోను. ఎవరు ఏమనుకున్నా నాకేం సంబంధం లేదా అని నా వర్క్ నేను చేసుకుంటూ వెళ్తానండి.
నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను. మన ముందర ఒక మన గురించి చాలా బాగా మాట్లాడతారు. నెక్స్ట్ మన నుంచి దూరంగా వెళ్ళిన తర్వాత మన గురించి బ్యాడ్గా చెడుగా చెప్పుకుంటారండి. అటువంటి వాళ్ళ గురించి మనము పట్టించుకోకూడదు. నేను అందుకే ఎవరిని నమ్మనండి. ఎవరి దగ్గర ఎటువంటి మాటలు చెప్పను, నేను వినను. మనము వారానికి ఆరు రోజులు అయినా సరే హెల్తీగా తినడానికి ప్రయత్నించాలి. ఒకరోజు మనం స్కిప్ చేసినా పర్వాలేదు, మన బాడీ అడ్జస్ట్ అవుతుంది. కానీ ఆరు రోజుల వరకు కనీసము హెల్తీగా తినడానికి ప్రయత్నించాలి. ఏవేవి తినాలి అంటే మనము vegetables, fruits, next green leafy ఆకుకూరలు ఇవన్నీ తింటే గన మనం హెల్తీగా ఉంటుందండి. నెక్స్ట్ మన డైలీ లైఫ్లో మనము రైస్ను తగ్గించి గోధుమ రొట్టెలు, చపాతీలు, నెక్స్ట్ జొన్న రొట్టెలు ఇటువంటివి తినడానికి ప్రయత్నించాలి. ఈ విధంగా తింటే మన ఆరోగ్యం అనేది మన చేతిలో ఉంటుందండి. ఫస్ట్ ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీలో లేడీస్ అనేది హెల్తీగా ఉంటే ఆ ఫ్యామిలీ అనేది హెల్తీగా ఉంటుందండి. మనకే బాగా లేకుంటే మన ఇంట్లో వాళ్ళను ఎవరు చూసుకుంటారు? నేను చెప్పేది కరెక్టా కాదండి? కాబట్టి మీరు హెల్తీగా తినడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఏమంటే నేను క్యాబేజీను శనగబ్యాలను ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను కదా, దాన్ని దీనిలోనికి వేసి ఏ బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. నూనెలో బాగా వేగిన తర్వాత మనము దీనిలోనికి మసాలాలను వేయాలి. వేసి బాగా మసాలా మొత్తము ఈ క్యాబేజ్కి పట్టేంత వరకు కలియబెట్టాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత మనం దానిలోనికి వాటర్ను యాడ్ చేయాలి. నెక్స్ట్ మనము మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనము దింపితే చాలండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఏమంటే మా పిల్లలకు ఇప్పుడు లంచ్ బాక్సెస్ రెడీ చేసి లంచ్ను తీసుకువెళ్ళాలి. మనము రాత్రి పడుకోవడానికి టూ అవర్స్ ముందే మనము డిన్నర్ని కంప్లీట్ చేయాలి. ఎందుకంటే ఈ విధంగా కంప్లీట్ చేయడం వల్ల మనకు రెండు గంటలు గ్యాప్ ఉండడం వల్ల తిన్న ఆహారము అనేది అరుగుతుంది. ఈ విధంగా అన్నం తిన్న తర్వాత మనము హాఫ్ అన్ అవర్ అయినా వాకింగ్ చేయాలండి. నెక్స్ట్ మనము త్రీ విజిల్స్ తర్వాత మనము ఓపెన్ చేసి చూస్తే yummy yummy cabbage curry ready అవుతుందండి. నెక్స్ట్ ఇక్కడ నేను వాషింగ్ మిషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను ఇప్పుడు బట్టలు తీసి బయట ఆరవేయాలి అండి. మేము ఈ వాషింగ్ మిషన్ను తెచ్చి సిక్స్ మంత్స్ అవుతుందండి. ఈ ఇంట్లో మాకు స్థలం లేక బాత్రూమ్ పక్కనే పెట్టాము. ఇది పాడవుతుంది ఏమోనని భయంగా ఉందండి. నెక్స్ట్ మనం మేము అనేది హౌస్ షిఫ్ట్ అయితే అక్కడ కన్వీనియంట్గా బాత్రూమ్ దగ్గర ఉండకోకుండా కొద్దిగా దూరంగా పెట్టుకోవాలండి.
నెక్స్ట్ నేను బట్టలు ఇప్పుడు ఆరేసి పిల్లలకు లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళాలి. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఖాళీ cabbage curry మనము చేస్తే కనుక అంత టేస్ట్ ఉండదు. దీనిలోనికి మనము శనగబ్యాళ్ళు వేసి చేస్తే కనుక టేస్ట్ బాగా ఉంటుందండి. ఇటువంటి కర్రీని వారంలో ఒకసారైనా చేసుకోవడానికి ప్రయత్నించండి. దీనిలో చాలా ఫైబర్ కంటెంట్ ఉంటుంది, కాన్స్టిపేషన్ దూరం అవుతుంది. చేయడం వల్ల కాన్స్టిపేషన్ అనేది దూరం అవుతుంది. నెక్స్ట్ నేను ఇది జనవరి ఫస్ట్ రోజున కట్టుకున్న శారీ అండి. Black colour sari. Black colour sari అనేది ఎవరికైనా బాగుంటుంది కదండి. ఈ శారీని చూపిస్తాను చూడండి. బ్లాక్ కలర్ పైన వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. నెక్స్ట్ కిందనేమో సిల్వర్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుందో గెస్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో. నెక్స్ట్ ఏమంటే బ్లౌజ్ని ఈ విధంగా కుట్టించాను చూడండి. బాహుబలి హ్యాండ్స్ పెట్టించి పఫ్ కొద్దిగానే పఫ్ పెట్టించాను. నెక్స్ట్ హ్యాండ్స్కి ఏమో బార్డరు వేయించానండి. నెక్స్ట్ ఏమిటంటే ఇక్కడ పైపింగ్ ఏమో వైట్ క్లాత్ను యూస్ చేసి పైపింగ్ వేయించాను. నెక్స్ట్ హ్యాంగర్స్ చూడండి, ఈ విధంగా వేపించాను. బ్లౌజ్ చాలా బాగుంది కదండి. నా దగ్గర చాలా బ్లౌజెస్ వెరైటీగా కుట్టించుకున్నాను. మీకు డైలీ వ్లాగ్స్లో షేర్ చేస్తాను చూడండి. యూట్యూబ్లో నాది ఇదే లాస్ట్ వీడియో కావచ్చండి. ఎందుకంటే నేను ఛానల్ను కొత్తగా స్టార్ట్ చేశాను. నాకు వ్యూస్ అనేవి సరిగ్గా రావడం లేదండి. అందుకే నేను యూట్యూబ్ అనేది ఇంకా స్టాప్ చేద్దాము అనుకుంటున్నారు. ఏం చేయాలో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా సలహా ఉంటే ఇవ్వండి. నాకు మటుకు వ్యూస్ అనేవి సరిగా రావడం లేదు. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.